ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 6/12/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమయుగములో ఉన్నారు. మీరు ఇక్కడ ఉంటూ కొత్త ప్రపంచాన్ని స్మృతి చేయాలి మరియు ఆత్మను పావనముగా తయారు చేసుకోవాలి. బాబా అనంతమైన డ్రామాను గురించి మీకు పూర్తి జ్ఞానమును ఇచ్చివేశారు. ఈ జ్ఞానముతోనే మీ బుద్ధిపై ఉన్న గాడ్రేజ్ తాళము తెరవబడుతుంది. మీరు రాతి బుద్ధి గలవారు నుండి పారస బుద్ధి గలవారిగా అవుతారు. ఈ బేహద్దు డ్రామాలో ప్రతి ఒక్క పాత్రధారికి తమ అనాది అయిన పాత్ర లభించి ఉంది. కల్పపూర్వము ఎవరు ఎంతగా చదువుకున్నారో వారు ఇప్పుడు కూడా అంతే చదువుకుంటారు. పురుషార్థము ద్వారానే ప్రతి ఒక్కరూ తమ స్వర్గ వారసత్వాన్ని తీసుకోవాలి. మీరు పురుషోత్తమ సంగమయుగములో ఉన్నారు. మీ ఒక కాలు సత్యయుగములో ఉంది, ఇంకొక కాలు నరకములో ఉంది. మీరు ఉండేది సంగమయుగములో, కానీ మీ బుద్ధి కొత్త ప్రపంచములో ఉండాలి. నెంబర్ వారి పురుషార్థము అనుసారముగా మీకు ఈ జ్ఞానము అర్థమైనది. ఎవరైతే కొత్త ప్రపంచములోనికి తీసుకుని వెళ్తారో వారినే ఎల్లప్పుడూ స్మృతి చేయాలి. తండ్రి స్మృతి ద్వారానే మీరు పవిత్రముగా అవుతారు. ఈ సంగమయుగములోనే శివబాబా మీకు అన్ని విషయాలను అర్థము చేయిస్తారు. శివజయంతి అనగా శివుడు అవతరించిన రోజు. వారు వచ్చి రాత్రిని పగలుగా చేస్తారు. శివ జయంతిని మీరు ఈ సమయంలో జరుపుకుంటారు. మరలా సత్యయుగములో శ్రీకృష్ణుని యొక్క జయంతి జరుగుతుంది. ఇప్పుడు మీరు మాయా రావణుడి సంకెళ్ల నుండి విముక్తులయ్యారు.
పిల్లలైన మీకు పూర్తి జ్ఞాన రహస్యాలన్నీ స్పష్టమయ్యాయి. ఇప్పుడు మీ ఇల్లైన పరంధామము మీకు చాలా సమీపముగా ఉంది. ఇంటిపైన మీకు ఎంతో ప్రేమ ఉంది. మీకు ఉన్నంత ప్రేమ ఇంకెవ్వరికీ లేదు. తండ్రిపై మరియు స్వర్గ వారసత్వంపై ప్రేమ అందరికీ ఒకేలాగా ఉండదు. ఇందులో పిల్లలు నంబర్ వారీగా ఉన్నారు. బాగా పురుషార్థము చేసి తండ్రికి సహాయకులుగా అయ్యేవారికే ఉన్నతమైన పదవి లభిస్తుంది. జ్ఞానము మరియు యోగములలో మీరు పూర్తిగా నిమగ్నమై ఉండాలి. అలాంటి వారినే పెద్దవారు అని అంటారు. కొంతమంది చిన్న పిల్లలు కూడా జ్ఞాన యోగాలలో చురుకుగా ఉంటారు. ఈ సమయంలో అంతమంది ఆత్మాదీపము ఆరిపోయి ఉంది. బాబా శక్తిని నింపి మరలా దేదీప్యమానముగా చేస్తూ ఉన్నారు. మీరు ఆత్మారూపీ బ్యాటరీని ఛార్జ్ చేసుకుంటున్నారు. ఈ విషయంలోనే మాయ అనేక విఘ్నాలను కలిగిస్తూ ఉంటుంది. ఆత్మారూపీ బ్యాటరీని ఛార్జ్ చేసుకోనివ్వదు. ఆత్మలైన మీరు చైతన్యమైన బ్యాటరీలు. బాబాతో యోగమును జోడించటము ద్వారా సతోప్రధానులుగా అవుతారు. ఈ బేహద్దు డ్రామాలో ప్రతి ఆత్మకు తమ తమ అవినాశీ పాత్ర లభించి ఉంది. మీరు 84 జన్మల పాత్రలను అనేకసార్లు అభినయించారు. మీ ఆత్మారూపీ బ్యాటరీ చాలాసార్లు ఛార్జ్ అయ్యింది మరియు డిశ్చార్జ్ కూడా అయ్యింది. మరి డిశ్చార్జ్ అయిన ఆత్మారూపీ బ్యాటరీని ఛార్జ్ ఎందుకు చేసుకోకూడదు? గడియ గడియ తండ్రిని స్మృతి చేసినప్పుడే బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఛార్జ్ చేసుకొని సతోప్రధానంగా తయారు కావాలి. అలాంటి వారే మరలా కొత్త ప్రపంచంలో రాజ్యమును చేస్తారు. మాయ ఏ టైంలోనైనా మీ ఛార్జ్ను తొలగించి వేస్తుంది. కావున మీ ద్వారా ఎప్పుడూ పొరపాటు జరగనే జరగకూడదు. శ్రేష్టాతి శ్రేష్టమైన వారు శివబాబా. ఆ తరువాత శ్రేష్ఠులు లక్ష్మీనారాయణులు. భ్రష్టులను శ్రేష్ఠులుగా తయారు చేసేవారు శ్రేష్టమైన శివబాబాయే. బాబా ప్రతి కల్పము సంగమ యుగములో వచ్చి మిమ్మల్ని రిఫ్రెష్ చేస్తారు. దీనితో మీరు సద్గతిని పొందుతారు. సత్యయుగము అనగా పావన ప్రపంచము. అక్కడ మీ వద్ద అపారమైన ఖజానాలు ఉంటాయి.
ఇక్కడైతే నిరుపేదలుగా ఉన్నారు. కావుననే తండ్రి వచ్చి మరలా అర్ధకల్పపు వారసత్వాన్ని ఇస్తారు. సత్యయుగము అనగా వైకుంఠము, ప్యారడైజ్, దైవీ ప్రపంచము. అదే ఇప్పుడు ఆసురీ ప్రపంచముగా, నరకముగా, హెల్గా అయిపోయింది. మీరు బ్రహ్మ ముఖార విందముగా ఈ జ్ఞానాన్ని వింటున్నారు. తండ్రి ప్రతి కల్పము ఈ బ్రహ్మ ముఖాన్నే అప్పుగా తీసుకుంటారు. శివబాబా ఈ బ్రహ్మపై సవారీ అయి ఉన్నారు. మీ ఆత్మ శరీరముపై స్వారీ చేసినట్లుగా శివబాబా బ్రహ్మ శరీరముపై సవారీ చేస్తున్నారు. ప్రజాపిత బ్రహ్మ శరీరము, శివబాబా రథము. ఈ విషయాలన్నింటినీ మీరు మనసులో నోట్ చేసుకోవాలి. పరమాత్మ బుద్ధిలో కూడా మొత్తము జ్ఞానమంతా ఉంది. కావున మీ బుద్ధిలో కూడా ఈ విషయాలన్నింటినీ పూర్తిగా నింపుకోవాలి. బుద్ధి ద్వారానే జ్ఞానధారణ జరుగుతుంది. స్మృతి యాత్ర ద్వారా ఆత్మారూపీ బ్యాటరీని ఛార్జ్ చేసుకుని సతోప్రధానత వచ్చే వరకు చేర్చాలి. బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయే విధంగా ఎటువంటి పొరపాటును చేయకూడదు. వరదానము: ఒక్క తండ్రిని తమ ప్రపంచముగా తయారు చేసుకుని సదా ఒక్కరి ఆకర్షణలోనే ఉండే కర్మబంధన ముక్త భవ. స్లోగన్: ఎవరి దృష్టి మరియు వృత్తి గొప్పగా ఉంటాయో వారే గొప్ప ఆత్మలు, మహాన్ ఆత్మలు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.